బైకోర్టు ఉత్తర్వులు మంచి నీళ్లు కరెంటు వెంటనే భూదానికి వాసులకు బైకోర్టు ఉత్తర్వుల ప్రకారం మంచి నీళ్లు కరెంటు వెంటనే

అంటే దీనికంటే ముందు రెండు వేల పద్నాలుగు జనవరిలో మేము అప్లికేషన్ పెట్టుకుంటే పద్దెనిమిది వందల తొంభై ఐదు కుటుంబాలు వారు ఆంధ్రప్రదేశ్ భూతాన్ యజ్ఞ బోర్డు ఆంధ్రప్రదేశ్ వారికి మేము అప్లికేషన్ పెట్టుకుంటే జనవరి జనవరిలో పెట్టుకుంటే అదే సంవత్సరంలో ఏప్రిల్లో మాకు కూడా పద్దెనిమిది వందల తొంభై ఐదు కుటుంబాలు కూడా భూతాన్ యజ్ఞ బోర్డు వారు ప్రొసీడింగ్ ఇచ్చారు ప్రొసీడింగ్ ఇచ్చిన నాటి నుంచి కూడా మేము ఇక్కడ మా స్థాయికి తగ్గట్టుగా నివాసాలు ఏర్పరచుకొని స్థిర నివాసం ఉంటూ ఇక్కడ నుంచి కూడా జీవనం సాగిస్తున్నాం సాగిస్తున్నటువంటి క్రమంలో రెండు వేల పంతొమ్మిదిలో మాకు గౌరవ హైకోర్టు వారు కూడా అంటే చట్టబద్ధంగా మీరు ఆ ఆర్డర్లు ఆరు ఆర్డర్లు ఈ రోజు వరకు కూడా ఆరు ఆర్డర్లు ఉన్నాయి రెండు వేల పంతొమ్మిదిలో కూడా మాకు మంచినీళ్ళు కరెంటు వెళ్లి చూసి వారు నివాసం ఉన్నట్లయితే మంచినీళ్ళు కరెంటు కనీస వసతులు కల్పించండి సంబంధించినటువంటి అధికారులకు ఎలక్ట్రీషియన్ వారికి కానీ తర్వాత మున్సిపల్ వారికి కూడా పంపడం జరిగింది పంపిన నాటి నుంచి కూడా మేము రెండు వేల పంతొమ్మిది కూడా పంతొమ్మిది సంవత్సరం నుంచి కూడా మేము మా ఆర్డర్ కాపీలు పట్టుకొని మాకున్న హక్కులు ఏమవుతున్నాయో వాటిని అన్నిటి కూడా పట్టి పట్టుకొని సంబంధించినటువంటి అధికారుల చుట్టూ కూడా తిరుగుతున్నాం ఈ రోజు వరకు కూడా ఆ తిరుగుతూ ఉన్నటువంటి క్రమంలో రెండు వేల పంతొమ్మిది తర్వాత తిరుగుతూనే ఉన్నాం రెండు వేల ఇరవై రెండులో మాకు పక్కన ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో ట్రాన్స్ఫర్ ఉన్నది ఉంటే దానిని మేము హైకోర్టు ఆర్డర్లు ప్రజలు దాన్ని అమలు చేయబోతే ప్రజలు ఏం చేశారు ఆర్డర్ ఉన్నది కదా మనం ఇన్నిసార్లు తిరుగుతున్నాం కనీసం మనం ఏం చేస్తున్నాం అని మొన్న రీసెంట్గా ఈ ఉచిత కరెంటు వచ్చిన తర్వాత ఉచిత కరెంటు కదా ఈ ఉచిత కరెంటుని ఎక్కడున్నా కూడా ఉపయోగ ఉపయోగపడుతుంది కనీసం మనం ఉపయోగించుకుందాం అనేటువంటి ఆలోచనతో మేము ఒక వైరు తగిలించుకొని ఒక నిబంధనగా ఈ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళ సుమారు ఒక పన్నెండు వందల కుటుంబాలు ఉంటాం ఇంటికి ఒక బల్పు సొప్పునే మేము కూర్చొని మాట్లాడుకొని మళ్ళీ ఆ దెబ్బ అవుతుంది మనం అదనంగా అవుతుంది కాబట్టి ఒక బల్బు దప్ప ఏమైనా సరే పెట్టడానికి వీల్లేదని అట్లా చేసుకొని కండిషన్ మీద మా కాలే మాట్లాడుకొని చేసుకోవడం జరిగింది జరిగిన తర్వాత ఇంతకుముందు రెండు మూడు సార్లు కూడా వైరు అర్ధరాత్రి పూట వచ్చేసి వైరు కట్ చేసుకుని వెళ్ళిపోవడం ఒక ఐదారు సార్లు జరిగింది తర్వాత కూడా పోయిన ఈ నెలలోనే నాలుగో తారీఖున కూడా వైరు కట్ చేసుకొని పోతే ఆ రోజు కలెక్టర్ గారిని కలిసాం కలెక్టర్ గారిని కలిసిన తర్వాత సరే చూద్దాం చూద్దామన్నారు ఆ రోజు మళ్ళీ మధ్యాహ్నం వచ్చేసి మళ్ళీ తల ఐదు వందల వెయ్యి రూపాయలు వేసుకొని యాభై ఐదు వేల రూపాయలు పెట్టి మళ్ళీ వైరు తీసుకొచ్చాం వైర్ తీసుకొస్తే నిన్న మధ్యాహ్నం పూట అదే ఊరిని మళ్ళీ కట్ చేసుకొని మధ్యాహ్నం పూట ఆదివారం కదా చుట్టూ ఉన్నది ఆ మరుగు అడ్డం పెట్టుకొని కట్ చేసుకొని వెళ్ళిపోయారు సరే మేము ఏమంటున్నామంటే మాకున్నటువంటి ఆర్డర్ల ప్రకారం ఏమైతున్నాయో సరే గత ప్రభుత్వంలో మాకు ఏం న్యాయం జరగలేదు సరే ఈ ప్రభుత్వం వస్తే మాకు ఉద్దేశం కూడా ఏంటంటే రెండు వేల పద్నాలుగులో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది సీఎం గారు కరుణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు సరే భూతానుభూతి అనేది గాంధీ యొక్క గాంధీ గారు ఆ మహాత్మా గాంధీ గారి ఆశయాల కోసం ఉన్నది కాబట్టి సరే కాంగ్రెస్ పార్టీ వస్తే సరే మాకు న్యాయం జరుగుతుంది అనేటువంటి ఆలోచనతో కూడా మా జనం కూడా మాకు సుమారు ఇక్కడ కాలు ఏడు వేల మంది జనాభు ఉంటారు సరే రీసెంట్గా ఒక మూడు నాలుగు వేల మంది ఉన్నా కూడా పద్దెనిమిది వందల తొంభై కుటుంబాలంటే కనీసం ఇంటికి ఇద్దరు ముగ్గురు అట్లా ఏడుగురున్న ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి కనీసం ఏమేమి ఉంటానంటే మినిమం ఏడు ఎనిమిది వేల మంది కూడా ఉన్నారు ఎనిమిది వేల మంది కూడా మాకు ఇవాళ ఖచ్చితంగా గత ప్రభుత్వం మీద మాకు ఏం న్యాయం జరగలేదని వ్యతిరేకతతో మొన్న ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా గెలిపించారు సరే గెలిపించిన తర్వాత కూడా మేము మాకు న్యాయం జరుగుతుంది అనుకున్నాం న్యాయం జరుగుతుంది అనుకుని తర్వాత కూడా పొంగిలేటి శ్రీనివాసరెడ్డి గారిని కలిసాం ఒకసారి రెండు సార్లు కూడా కలిసి కలిసాం సార్ చూద్దామన్నారు సరే చూద్దామనేది అంటే కనీసం అవసరం మనిషికి ఒక భూవ అనేది ఎంతో ఒక నీళ్లు అట్లా కరెంటు అనేది అంటే ఇలా నీళ్లు అనేది ప్రధానం ఆ తర్వాత కరెంటు ఇలా ఉన్నటువంటి పరిస్థితులకు మనం ఇలా ఉన్న టెక్నాలజీకి అలవాటు పడ్డాం గతంలో కరెంటు లేకపోతే ఉన్నాం కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులు కూడా ఇప్పుడున్నటువంటి ఈ వ్యవస్థలో కూడా కరెంటు ఈగకపోవటం అనేది దుర్బరం మా యొక్క దుర్భరం అనుకుంటున్నాము సరే రాజకీయాలు మేము ఏదో రాజకీయాలు చేసి ఓట్లలో నిలబడి చే పోటీ చేసే వాళ్ళం కూడా కాదు మేము ఈ ఈ ప్రభుత్వాన్ని మేము ఏమైతే ఆశించినమో మాకు న్యాయం జరుగుతుందని ఖచ్చితంగా గౌరవ మంత్రులు ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు కాబట్టి మాకు న్యాయం జరుగుతుందని తక్షణమే కనీస అవసరమైనటువంటి మంచినీళ్ళు కరెంటుని తక్షణమే అమలు చేయాలని మేము మా భూదాన కాలనీ వాసుల నుంచి కూడా అందరం మా అందరం కూడా కోరుకుంటున్నాం పేరు కల్తీ రామచంద్రయ్య గ్రామీణ పెద్దల సంఘం జిల్లా కా కార్యదర్శి అయితే ఇవాళ మేము దాదాపు రెండు వేల పద్నాలుగు మేము దీనికి అప్లికేషన్ పెట్టుకుంటే రెండు వేల పద్నాలుగు జ మే నెలలో మాకు అప్లికేషన్ అది భూదాన భూదాన భూమి నుంచి ప్రొసీడింగ్ వచ్చాయి ప్రొసీడింగ్ వచ్చిన తర్వాత నాలుగు సంవత్సరాలు కూడా మేము దాని మీద జనాన్ని కదిలించి మేము ఎంఆర్ఓ నుంచి కలెక్టర్ వరకు ఎన్నో దఫాలుగా అప్లికేషన్ పెట్టడం జరిగింది పెట్టినా కానీ నాలుగు సంవత్సరాలు కూడా ఏమీ స్పందన లేకపోతే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదిహేనో తారీఖు మీ యొక్క ప్రదేశం మీదకి రావడం జరిగింది వచ్చిన తర్వాత కూడా దరిదాపుగా ఎన్నో నిర్బంధాలు ఎన్నో ఆటంకాలు పక్క నుంచి దరిదాపు ఈ యొక్క పాలక వర్గాల నుంచి కూడా ఎన్నో ఇబ్బందులు వచ్చాయి అన్ని అయినా కానీ వాటిని అన్నింటిని కూడా అధిగమిస్తూ సామరస్యపూర్వకంగా కూడా మేము ఇప్పటివరకు కూడా ఎలాంటి విచ్ఛిన్నాలు చేయకోకుండా మేము ఈ యొక్క మా ప్రజల్ని కాపాడుకుంటూ వస్తున్నాం అయితే మాకు ఉన్నటువంటి ఆరు ఆర్డర్లు కూడా ఈ యొక్క ఉన్నటువంటి పా పాలకులు ఈ యొక్క ప్రభుత్వాలు మమ్మల్ని ఎలాంటి అంటే కనికరం లేకోకుండా ఈ ప్రజలు ఇక్కడ ఖమ్మానికి కూర్చేంత దూరంలో కొత్త కలెక్టర్ ఆఫీసు ఆపోజిట్ గుట్ట మీద ఈ ప్రజలు ఉంటున్నారు వీళ్ళకి మనం మంచి నీళ్ళు కరెంటు వగైరాలు రోడ్లు మరియు డ్రైనేజీలు ఇలాంటి సౌకర్యాలు కల్పిద్దామనే ఒక చిత్తశుద్ధి లేకపోగా మమ్మల్ని గతంలో దర్యాపు మూడు సార్లు నాలుగు సార్లు మా వైరు మూడు నాలుగు లక్షల రూపాయల వైర్లు కూడా దొంగతనంగా వచ్చి ఖర్చా పోయారు అయినా కానీ మేము దాన్ని వాళ్ళని ఒక మాట కూడా అనుకోకుండా మేము ఒకసారి కావాలి మమ్మల్ని నాలుగోసారి తీసుకున్న తర్వాత మేము కరెంటు వాళ్ళని మందలించాం ఏంటండి మా మాకి కోర్టు హైకోర్టు ఆర్డర్లు ఉన్నాయి నాలుగు నాలుగు ఆరు ఆర్డర్లు ఉన్నాయి మంచి కరెంటు ఇవ్వమని కూడా ఆర్డర్ ఉంది కదా ఆర్డర్ని ఎందుకు అమలు చేయట్లేదు ఈ అమలు చేయకపోవటం అనేది మీ నిర్లక్ష్యం కదా మేము దాన్ని అన్ని రకాలు కూడా మేము మీకు తెలియజెప్తున్నాం కదా దాన్ని మీరు పాటించట్లేదు కాబట్టి ఈ ఎగనైనా సరే మీరు పాటించండి అని చెప్పి చెప్పి వినియోగించుకోవడం జరిగింది అయినా కానీ వినకోకుండా మొన్న మొన్నటికి మొన్న నా నాలుగో తారీఖు మా మా దగ్గరకు వచ్చి మాకు తెలవకోకుండా ఆ యొక్క కస్తూర్బాయ్ స్కూల్ దగ్గరకు వచ్చి ఆ ఉయ్యులు కట్ చేసుకొని పోయింది ఆ యాభై వేల రూపాయల ఉరు కట్ చేసపోయి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేది ఇది సమన్వసం కాదు ఈ యొక్క పాలకులు అంటే ప్రజల పట్ల ప్రేమ ఉందా లేకపోతే సవితి ప్రేమ చూపిస్తున్నారు అనేది మాకు అర్థం కావట్లేదు ప్రేమ చూపించే వాళ్ళైతే ఆ కరెంటు అట్లా ఉంచి ఇంకా కావాల్సిన సౌకర్యాలు ఏం చేయాలనేది ఈ యొక్క ప్రభుత్వాలు చూడాల్సింది పోయి ప్రజల మీద ఎలాంటి దా దుర్భరమైనటువంటి దాడులు చేయటం ఇలాంటి నీచమైనటువంటి ఈ యొక్క పనులు చేయటం అనేది కరెక్ట్ కాదు దీన్ని వెంటనే వెనక్కి తీసుకు ఈ కరెంట్ మంచిలని సరి అయిన పద్ధతులు కొనసాగించి ఈ యొక్క ఖమ్మం జిల్లాకి ముగ్గురు మంత్రులు వచ్చారంటేనే మేము కూడా చాలా గౌరవపడ్డాం కానీ మా మాకు కూడా ఏదైనా ఒక ఉపయోగం జరిగిద్దాని అనుకున్నాం తప్ప ఇలాంటి ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి ఈ పాలన ఉంటుందని మేము అనుకోలేదు కాబట్టి ఇది ఖచ్చితంగా ఇది మార్చుకొని ఈ భూదాన వినోబ నవోదయ కాలని వాసులకు మా మాకి ఈ కరెంటు మంచి వెంటనే విడుదల చేయాలి విడద విడుదల చేయకపోతే మేము ప్రజలం ఇప్పుడు మాకి ఈ ఖమ్మం జిల్లాలో మేము ఓట్లు వేస్తేనే ఈ మంత్రులంతా గెలిచింది ప్రజలు వేస్తే మా ప్రజలు ప్రజలేస్తేనే ప్రజలు వేస్తేనేగా గెలిచింది అంటే మేము వినకపోతే వాళ్ళు గెలవరా అంటే అంటే ఆయన అందరూ వేస్తేనేగా గెలిచింది ఇది ఇది గుర్తించాలి గుర్తించి ఖచ్చితంగా ఈ యొక్క భూదాన కాలనీ యొక్క వాసుల్ని రోడ్లు కరెంటు మంచినీళ్ళు వగేరాలు సరైన పద్ధతులు ఆరు ఆర్డర్లు గుర్తించి మాకు మంచి కరెంట్ని వెంటనే విడుదల చేయాలని మీ యొక్క మంత్రివర్గాన్ని కానీ ఈ యొక్క కలెక్టర్ ఎంఆర్ఓ ఆర్డీఓ లేని అందరినీ కూడా ఒక అధికార యంత్రాంగాన్ని కూడా అందరినీ కోరుతున్నాం ఖచ్చితంగా మీరు మీ మీ యొక్క మనసుని ప్రశ్నించుకొని ఈ ప్రజలకు ఎందుకు ఇవ్వకూడదు అనేది ఒకటి మన ఆలోచించి చేస్తే బాగుంటుందని మా యొక్క మీ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం అండి మేము పనులు చేసుకునే మా పనులండి ఇక్కడ నుంచి ఈ చిన్న ఈ గుడిచెల్లలో నుంచి మేము కమ్మ వెళ్ళిపోయి మరి చిన్న పనులు వాటర్లో పని కానీ కూలి పనులు చేసుకొని బతుకుతున్నాం మా పిల్లలు గవర్నమెంటు స్కూల్కి పోతున్నారు మా పిల్లలు రాత్రి కరెంట్ లేకపోతే దోమలు కుట్టి నిద్ర లేక ఆ యొక్క పాఠశాలల్లో కళ్ళు తిరిగి మా పిల్లలు పడిపోతున్నారు మీరు మమ్మల్ని ఒక్కసారి జ్ఞాపకాలు చేసుకొని మాకు మంచినీళ్ళు కరెంటు మా పేదలకు సహాయం చేయమని దానం చేయమని ఆ యొక్క ముఖ్య ముఖ్యమంత్రి గారు కానీ ఈ పదాన్ని ఎక్కడుంటే మంత్రులకు కానీ మేము నమస్కారాలు మేము సూత్రాలు చెల్లిస్తూ ఉన్నాం మా బాధని ఎమిర్పించుకుంటారు మా బాధని ఆలకిస్తారని మరి మాకు ఎవరున్నారంటే గతకాలం ప్రభుత్వం మమ్మల్ని లెక్క చేయలేదు ఈ ప్రభుత్వం అయినా ఇదివరకు ఇంద్రకా ఇంద్రం ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం మంచిగా జరిగింది ఇప్పుడు ప్రభుత్వం వస్తే మాకు మంచిగా జరిగిద్ది మాకు న్యాయం జరిగిద్ది ఆ మంత్రులు వచ్చి మాకు న్యాయం చేస్తారని ఎంత ఆశతో ఎదురు ఎదురుచూసినాం మాకు మా ఆశ నిరాశ కాకుండా మాకు మంచి నీళ్ళు మరి కరెంటు మాకిచ్చి ఇది కూడా మాకు దోమకాటికి మా ప్రాణం పోయినాక ఇదిగో మా ఇంటికి లక్ష్యమని అనకుండా మా ప్రాణం తలికే మమ్మల్ని బ్రతికించమని వారు పాదాలు పట్టుకొని అడుగుతున్నాం సార్ మమ్మల్ని జ్ఞాపకాలు చేసుకోండి